Hi friends, welcome to Mosra Prasad Prasad channel. Like and share. ఇక్కడ ధర్మాబాద్కి రావడం జరిగింది. మిర్చి మన మెడిటేషన్ చేసే వ్యక్తి, ప్రతి వ్యక్తి ఈ గాయత్రి మసాలా అనే దాంట్లో తీసుకోండి. అక్కడ మంచి వెజ్ మసాలాలు నంబర్ ఏక్ ఉంటాయి. నేను
మిరపకాయల కోసం నేను ఇక్కడ రావడం జరిగింది.
అందుకు
ఈ షాప్లో బ్రహ్మాండంగా మిర్చి ఉంటుంది.
ఈ వీడియో చేయడం జరిగింది. అక్కడ
ఇలా హైలైట్ ఉంటాయి మిర్చి మాత్రం. మిర్చి కోసం ధర్మాబాద్ వచ్చిన ఫ్రెండ్స్.
నంబర్ ఏక్ క్వాలిటీ.
ఈ షాప్ పేరు చూడండి.
ఆ సేటు కూడా నాకు 10 సంవత్సరాల నుంచి పరిచయం.
షాప్ పేరు చూపిస్తా.
ఈ షాప్లోకి ఇప్పుడు ఎంటర్ అవుతున్నా, ఆ సేటుతోనే మాట్లాడిపిస్తా, మీరు వినండి. వెజ్ మన మెడిటేషన్ మాస్టర్లకు ఉపయోగపడుతుంది ఈ వీడియో కంపల్సరీ. అందుకోసమే ఈ వీడియో చేయడం జరిగింది.
ఆయన మాటల్లో విందాం.
అదే రేట్లో తీస్తారా లేకుంటే?
కిలోకు 20 రూపాయలు తీసుకుంటారు. ఒక కేజీ 20 రూపాయలు తీసుకొని మీకు తొడిమె ఇస్తారు, ఇట్లా సాఫ్ చేసి ఇస్తారు.
కారం నంబర్ ఎర్రగా వస్తుంది.
కారం ఎర్రగా వస్తుంది. తొడిమె తీస్తే ఎర్రగా వస్తుంది.
ఒక గంట తీసి ఇచ్చేసారా?
తీసేస్తారు.
ఇప్పటి నుంచి మన తొడిమెలు తీసి ఇస్తారు ఇమీడియట్లీ అని చెప్పు.
ఇక్కడ తీసుకొని
నువ్వు చెప్పు.
Welcome to Mosra Prasad Prasad channel. ఇక్కడ ధర్మాబాద్లో మిర్చి గాయత్రి అనే దుకాణంలో మంచి క్వాలిటీతో అమ్ముతారు. తొడిమలు తీసి మంచి అన్ని 150 రూపాయల కిలో నడుస్తుంది ఇప్పటి రేటు. రేట్లు కూడా బాగా తగ్గించారు. 150 రూపాయలలో మీకు ఉప్పు, ఎండబెట్టిన మిర్చి మొత్తం ఆల్ టోటల్ మీకు పట్టి ఇవ్వడం జరుగుతుంది. ఈ షాప్ పేరు చూసుకోండి ఫ్రెండ్స్. ఈ షాప్లో ప్రతిదీ బ్రాండెడ్ ఉంటుంది. నేను కొన్ని సంవత్సరాల నుంచి ఆ దుకాణంలో తీసుకోవడం జరిగింది. అందుకు మీరు కూడా తీసుకుంటారని చెప్పేసి. కొందరు ఇప్పుడు ఏం చేస్తారంటే మిర్చి మీద స్ప్రే చేసి ఎర్రగా కనిపించాలన్నట్టు చేస్తారు. నువ్వు మిర్చిని రాకి సబ్బు పెట్టి రాకినా కూడా నీకు అదే కలర్ ఉంటుంది. ఈ దుకాణంలో మాత్రం కొనండి, మీరు మిర్చి తీసుకోండి. మన యూట్యూబర్ నా పేరు చెప్పండి, మీకు రేటు కూడా తక్కువ చేసి ఇస్తాడు. అట్లేం లేదు, సేటు చాలా మంచి వ్యక్తి. ఇట్లా యూట్యూబర్ గంగాప్రసాద్ పంపించిండు, మీ వీడియో చూసి వచ్చాం సార్ అని అంటే చాలు, మీకు ఒక 50, 20 ఎంతనో అంత తక్కువ చేస్తాడు. నా మాట మీదకి వెళ్ళి మీరు ఇక్కడ ఇదే దుకాణంలోకి వండ్రి అందరూ. మళ్ళీ క్వాలిటీ బాగుంటుంది. మళ్ళా మొత్తం ఇట్లా మిర్చి రెండు తుకుడలు చేస్తే సౌండ్ టన్ను మన సౌండ్ వస్తుంది. చూడండి, ఎండిపోయిన మిర్చి మీకు తొడిమెలు తీసినవి కావాలంటే తొడిమెలు ఇమీడియట్లీ అక్కడ తీసిస్తారు. లేడీస్ అక్కడ ఉన్నారు చూడు, ఆ లేడీస్ మొత్తం ఇమీడియట్లీ మీకు తొడిమెలు తీసేసి ఇస్తారు. తొడిమెలు లేకుండా అట్లనే డైరెక్ట్ అంటే కూడా డైరెక్ట్ ఇస్తారు. ఏ రకంగా అంటే ఆ రకంగా మీరు పోయిన 10-20 నిమిషాలలో మీరు రిటర్న్ వెళ్ళిపోవచ్చు మళ్ళీ షాప్లోకి వెళ్ళి. చాలా నాకు ఆనందం వేసింది. ఇక్కడ నాకు మిర్చి కూడా మేము ఇప్పుడు తెచ్చుకొని ఇక్కడ చేసుకున్నాము.
ఏ కూరలు వేసుకున్నా కూడా కూరలు టేస్ట్ అవుతున్నాయి. మళ్ళీ మసాలాలు, మటన్ మసాలాలు, చికెన్ మసాలాలు, అన్ని మసాలాలు దొరుకుతాయి. ఆల్ మిక్స్ గరం మసాలాలు, వెజ్ మసాలాలు అయితే సూపర్ ఉంటాయి ఇందులో. వెజ్ మసాలాలు, పప్పు. ఈ సేటు నాకు 10 సంవత్సరాల నుంచి తెలుసు. ఆయన మాటల్లో ఇందాము. ఇక్కడ మెడిటేటర్లకు మంచి మసాలాలు.
మీ దుకాణంలోకి వస్తారు, తీసుకుంటారు.
సరే సరే.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని చెప్పేసి
వీళ్ళ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.
సపోర్ట్ చేయండి,
బాగా ఫేమస్ ఛానల్ వీళ్ళది.
Like and share.
Like and share చేయండి.
హలో, నా పేరు నీలు జాదవ్. సో వీళ్ళ ఛానల్ వచ్చేసి mosra prasadprasad అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి and like and share. Thank you.